Hi friends, K P Reddy Telugu YouTube channel చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న నా మిత్రులకి, బంధువులకి, శ్రేయాభిలాషులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రావణ మాసం వచ్చిందంటే గ్రామాలలో ప్రతిరోజు పండగే. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం తర్వాత గ్రామాలలో నిర్వహించే అతి పెద్ద పండుగ గ్రామ దేవత అయినటువంటి mutyalammabonalu పండుగ. ఈ ముత్యాలమ్మ బోనాల పండుగని గ్రామాలలో ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అనే దాని గురించి ఒక మంచి వీడియో చేశాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. శ్రావణ మాసంలో ఆదివారం కానీ గురువారం కానీ గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లికి bonalu సమర్పిస్తుంటారు భక్తులు.
ఖమ్మం జిల్లా khammamrural మండలం ఎం వెంకటాయపాలెం గ్రామంలోని
గ్రామ దేవత అయినటువంటి ముత్యాలమ్మ తల్లి బోనాల పండుగ ఆదివారం రోజు అంగరంగ వైభవంగా నిర్వహించారు గ్రామస్తులు. గ్రామంలోని ఆదివారం ఉదయం నుంచే పండగ వాతావరణం నెలకొంది. ప్రతి ఇంట్లో bonalu వండుకొని తీర్థ ప్రసాదాలు తయారు చేసుకొని మహిళలు bonalu ఎత్తుకొని ఇంటింటికి మేళలతోటి bonalu బయటకు వెళ్ళదీశారు గ్రామస్తులు. ఈ బోనాల పండుగకి భారీ సంఖ్యలో హాజరయ్యారు భక్తులు. హాజరైన భక్తులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళలందరూ కలిసికట్టుగా బోనాల పండుగ చేయటం వల్ల గ్రామస్తులు, బంధువులందరూ కలిసి మంచి ఆనందాన్ని వ్యక్తం చేశారు మహిళలు. ఇక్కడ ప్రతి మహిళ కూడా గ్రామంలో ఉన్న బొడ్రాయి దగ్గరకు చేరుకొని అందరూ వచ్చాక బొడ్రాయికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు సమర్పించి గ్రామ దేవత అయినటువంటి ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళారు భక్తులు. ముత్యాలమ్మ తల్లి దగ్గర తీసుకెళ్లిన బోనాన్ని సమర్పించి తీర్థ ప్రసాదాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు భక్తులు. శ్రావణ మాసంలో గ్రామ దేవత అయినటువంటి ముత్యాలమ్మ తల్లికి మొక్కులు చెల్లిస్తే అనుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి ఆరోగ్యంతో ఉండాలని, రైతులకి సకాలంలో వర్షాలు కురిసి మంచి పంటలు పండి మంచి దిగుబడులు రావాలని, రైతులకి సరైన గిట్టుబాటు ధరలు రావాలని, పాడి పరిశ్రమ అంతా మంచిగా ఉండాలని. శ్రావణ మాసం రోజులలో గ్రామాలలో చిన్నపిల్లలకి అనేక విష జ్వరాలు కనుక వ్యాప్తి చెందుతుంటాయి. ఈ జ్వరాలు కనుక రాకుండా ఉండాలని ఈ మొక్కులు చెల్లిస్తుంటారు గ్రామస్తులు. మనం వారికి సకాలంలో వర్షాలు కురిసి మంచి పంటలు పండి మంచి గిట్టుబాటు ధరలు రావాలని గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. బోనాల పండుగకి భారీ సంఖ్యలో హాజరయ్యారు భక్తులు. హాజరైన భక్తులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళలందరూ కలిసికట్టుగా బోనాల పండుగ చేయటం వల్ల గ్రామస్తులు, బంధువులందరూ కలిసి మంచి ఆనందాన్ని వ్యక్తం చేశారు మహిళలు. ఇక్కడ గ్రామంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, రైతులకి సకాలంలో వర్షాలు కురిసి మంచి దిగుబడులు రావాలని, మంచి పంటలు రావాలని, పంటలకు సరైన గిట్టుబాటు ధరలు రావాలని రావాలని గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక్కడ బోనాల పండుగ నిర్వహించిన గ్రామస్తులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఒక లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్, జై భారత్.